నమస్కారం. నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు ఎస్కే పాలక మండలి సభ్యులు కొమ్ము విజయభాస్కర్, సీనియర్ న్యాయవాది సివి కృష్ణమూర్తి, వైసీపీ నాయకులు అన్వర్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను యువతకు వివరించారు.
కూడా ఈయన యొక్క చరిత్రను తెలియజేసిన ఆవశ్యకత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఇప్పటికైనా కూడా ప్రతి ఒక్క స్కూల్ ఫస్ట్ 3వ తరగతి కాకుండా 5వ తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా ఈ అంబేద్కర్ గురించి పాఠ్యాంశంలో చేర్చి ఈయన యొక్క చరిత్రను తెలియజేసినగా ఈ భారతదేశ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అదేవిధంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
2 నిమిషాలు. ఈరోజు అంబేద్కర్ కూడలిలో బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలను మా కొమ్ము భాస్కర్ అయితేనేమి, మిగతా దళితులంతా అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు అందరూ కలిసి ఈ జన్మదిన వేడుకలను చేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ భారతదేశము ఇంత సుస్థిరంగా ఉందంటే, ఇంత ప్రశాంతంగా ఉందంటే అదంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవే అని ఘంటాపథంగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆయన ఆ రాజ్యాంగం రాయబట్టే ఈరోజు ప్రశాంతంగా అందరూ జీవిస్తున్నారు. అలాగే ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్ ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజే రిజర్వేషన్ల కోసం పోరాడిన మహా వ్యక్తి అని సభాముఖం మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆ రాజ్యాంగం ఆ మహాత్ముడు రాయకుండా పోతే మనం ఎట్లా ఉందము, ఇంత ప్రశాంతంగా జీవించలేము కూడా. కాబట్టి రాబో తరాలకు, ఇంకా భావి తరాలకు కూడా మా భాస్కర్ చెప్పినట్టు పాఠ్యపుస్తకాలు 5వ తరగతి నుంచి డిగ్రీ వరకు దీని ప్రతి ఒక్కరూ భావి తరాలకు అయితేనేమి, ఇప్పుడైతేనేమి మనసా వాచ ఆయన ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
కొమ్ము భాస్కర్ మరియు వచ్చినటువంటి అందరికీ కూడా శుభ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఈ వేడుకలను
నిలువ వాళ్ళు రమ్మను, గ్రూప్ తీసుకుంటాం.
నో నో శివేనా అన్వర్ భాయ్ గ్రూప్ తీసుకుంటాం రండి.
జరుపుకోవడం జరిగింది. భావి భారత పౌరులైనటువంటి ఈ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించవలసిందిగా సెలవు తీసుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
దళితుల కోసం యావత్ భారతదేశంలో తన ఇంట్లో తన తల్లి చనుబిడ్డను ఎలా పెంచి పోషిస్తుందో అలా నా దళితులు అగ్రవర్ణాలకు ధీటుగా ఎదగాలన్న తపనతో తన చివరి రక్తపు బొట్టు నేల పడేంత వరకు దళితులు అగ్రవర్ణాలకు ధీటుగా ఎదగాలన్న తపనతో తన జీవితమే దళితులకు పణంగా పెట్టి యావత్ భారతదేశంలో రాజ్యాంగ నిర్మాతగా చరిత్రలో లిఖించబడినాడు.
ఓపిక లేదు.
ఈరోజు ఆయన జన్మదినం జరుపుకుంటున్నామంటే ఎంతో శుభప్రదంగా ఉన్నదని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నరసింహ మాట్లాడుతూ రాండి, రమ్మని రమ్మని. దళిత సోదరులకు, అదేవిధంగా వైసీపీ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మైనార్టీ సోదరుడైనటువంటి మెయిన్ నాయకుడు అన్వర్ బాషా బైకి, అదేవిధంగా మా బావమర్దికి, మా రామదుల అన్నకు, నీ పూర్తి పేరు వెంకటరమణ బావమర్ది, మా బావమర్ది వెంకటరమణ రమణకు, అదేవిధంగా రాష్ట్ర బీసీ నాయకులు సివి కృష్ణమూర్తి గారికి, మరి అదేవిధంగా అన్వర్ వైసీపీ నాయకులు కొండకుమారి సర్పంచ్ రమణ గారికి, అదేవిధంగా నరసింహులు గారికి, మరి అదేవిధంగా దొన్నికోట రమణ గారికి, రామచంద్ర గారికి, మా చంతన్ గారికి, అదేవిధంగా హైకోర్టు లాయర్ అయినటువంటి భాస్కర్ గారికి ఈ సందర్భంగా మేమందరికి కూడా తెలియజేస్తున్నాం. కృతజ్ఞతలు. రాండి డాక్టర్, అందరూ వెళ్ళిపోయినారు. దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న డాక్టర్ బత్తల వెంకటరమణ గారు మాట్లాడాలి.
మాట్లాడండి.
ఇంట్రడ్యూస్ చేసి మీరు మాట్లాడారు.
ఈరోజు కదిరి పట్టణంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈ కదిరి పట్టణంలో మనము ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన అంబేద్కర్ గారి గురించి ఒక నిమిషం మాట్లాడాలి. నిజంగా ఈ భారతదేశానికి దశ దిశ లేనప్పుడు మన బాబా అంబేద్కర్ గారు మన భారతదేశంలో జరుగుతున్నటువంటి వివక్షత, సోషల్ జస్టిస్ లేక మన యొక్క బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఆయన చూసి నిజంగా ఈ భారతదేశంలో ఈ వివక్షత ఎన్ని రోజులు సాగాలి, ఈ వివక్షత నుంచి మన యొక్క భారత భావి పౌరులైనటువంటి మన యొక్క అందరినీ కూడా కాపాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక భారత రాజ్యాంగాన్ని ఆయన కరెక్ట్గా రాసి ఆ రాజ్యాంగపరంగా మన యొక్క భారతీయ పౌరులకి వారి యొక్క హక్కులను కాపాడేది ఎలా, వాటి ఆలోచనతో వాళ్ళ హక్కులను కాపాడుతూ ఈరోజు మన యొక్క బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఈ విధంగా ఉన్నాము. ఈరోజు సోషల్ జస్టిస్ జరుగుతుంది ఈ భారతదేశంలో. మనమందరం కూడా చట్టసభల్లో కావచ్చు, తర్వాత మనకు జరిగేటటువంటి ఉద్యోగాలలో కావచ్చు, ఇవన్నిటికి కూడా ఒక సోషల్ జస్టిస్ వల్ల ఆయన మన అందరికీ కూడా ఒక కన్న బిడ్డలుగా కాపాడి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించడం వల్లనే ఈరోజు మనము ఎక్కడో ఉన్నటువంటి అడగారినటువంటి మనము ఈరోజు స్వేచ్ఛగా
మళ్ళీ పంపించిన అంటే ఎట్లప్ప? City cable Srivartha.
అందరినీ కూడా తన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కింద స్థాయి వరకు ప్రభుత్వ ఫలాలు ఎప్పుడైతే అందుతాయో ఆ రోజు పూర్తిగా స్వతంత్రం వచ్చింది అదని చెప్పిన అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను ముందరకు తీసుకుని పోవడంతో పాటు ప్రపంచంలోనే అంత గొప్ప స్టాచ్యూని ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు అంబేద్కర్ స్టాచ్యూను విజయవాడలో స్థాపించడం, మరి ఈరోజు ఒక విజిటింగ్ ప్లేస్గా ప్రపంచంలోని అంబేద్కర్ యొక్క విగ్రహం యొక్క ప్రతిష్టను, అంబేద్కర్ యొక్క రాజ్యాంగ విలువలను కాపాడటానికి ముఖ్యమంత్రి వర్యులు చాలా ముందుకు తీసుకుని పోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు నిన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు జరిగినటువంటి రాళ్ల దాడిని చూస్తే రాజ్యాంగంలో తన యొక్క ఆలోచన విధానాన్ని ఒక ముఖ్యమంత్రి వర్యులుగా ఎంత ఇబ్బంది పడినా కూడా ప్రజల కోసమే ముందర పోవాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అమలు పరచడంలో మొత్తం ఈ దేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని సందర్భంగా తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఘనంగా జయంతి నిర్వహించడం జరిగింది. జై భారత్ మాత, జై భారత్ మాత.
భారత్ మాతాకి. బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కదిరిలో భారతీయ జనతా పార్టీ తరఫున ఘనంగా పూలమాలలు వేసి ఆయన జయంతిని జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశంలోని అంటరానితనాన్ని నిర్మూలిస్తూ అణగారిన వర్గాలకు సంబంధించి ఆయన అహర్నిశలు కృషి చేసి మన అంటరానితనాన్ని నిర్మూలించాలా, మన అణగారిన వర్గాలు మన భారతదేశ ప్రజలు అందరూ సమానంగా ఉండాలని చెప్పేసి ఆయన ఎంతో ఘనంగా మన భారత రాజ్యాంగాన్ని ఇచ్చిన ఘనత మన అంబేద్కర్ గారిది. భారతదేశ ప్రజలందరూ సమానంగా ఉండాలా, అందరూ నా బిడ్డలతో సమానము, ఎవరు కూడా ఎక్కువ తక్కువ అని కాకోకుండా అందరూ సమానంగా ఉండాలని చెప్పేసి ఆలోచించిన ఏకైక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఘనంగా జరుపుకున్నాం. ఇందుకు భారతీయ జనతా పార్టీ తరఫున మన నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. భారత్ మాతాకి.
శాఖ పట్టణ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బీజేపీ పార్టీ తరఫున, ప్రజాశాఖ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్, జై భారత్ మాత.
సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి వారికి పూలమాలలేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. సోదరులారా, భారతదేశంలో ముందుగా గుర్తొచ్చేది అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే, వ్యవస్థలు కరెక్ట్గా నడుస్తున్నాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రాశారు కాబట్టి అందరూ కూడా ఈరోజు సుఖ సంతోషాలతో భారతదేశంలో జీవిస్తున్నాం. మనం చూస్తూ ఉన్నాం, ఈ యొక్క దేశంలో అంటరానితనం ఎంతో ఉండేది, వాటిని పారదోలారు. వారు ఒక్కటే చెప్పారు, భారతదేశంలో యావత్ ప్రజానీకం, అదేవిధంగా దళితులు, చిన్న జాతికి సంబంధించిన వాళ్ళు, బీసీలు అందరూ కూడా చదువుకోవాలి, చదువుతోనే మనం ముందరికెళ్తాం. ఈ యొక్క అంటరానితనాన్ని
కదిరి పట్టణంలో.